విరాట్ కోహ్లీ అసలు భారత క్రికెట్కి తను ఒక లీడర్గా మారిపోయాడు. సచిన్ తర్వాత స్థాయిని ఎవరు అందుకుంటారు అని అడిగి చూడగా విరాట్ కోహ్లీ ఆ స్థానంలోకి వచ్చాడు. ప్రపంచంలోనే కాకుండా ప్రపంచవ్యాప్తంగా కూడా భారత్లోనే కాకుండా ప్రపంచవ్యాప్తంగా విరాట్ కోహ్లీకి అభిమానులు ఉన్నారు. సోషల్ మీడియా వేదికగా అతని అతన్ని కోట్ల మంది అనుసరిస్తూ ఉంటారు. కోహ్లీ కోసమే క్రికెట్ మ్యాచ్లు చూసేవారు లక్షల్లో ఉన్నారు. గత ఏడాది టీ ట్వంటీ ప్రపంచ కప్ అనంతరం విరాట్ కోహ్లీ పొట్టి ఫార్మాట్కు రిటైర్మెంట్ ప్రకటించాడు, తెలిసిందే కదా. తాజాగా టెస్ట్ క్రికెట్ కూడా చెప్పేశాడు. అయితే రెండు వేల ఇరవై ఏడు ప్రపంచ కప్ ఆడటమే కోహ్లీ లక్ష్యం అని అర్థమవుతుంది. కోహ్లీ రెండు ఫార్మాట్లకు రిటైర్మెంట్ ప్రకటించినా కూడా అతను రిటైర్మెంట్ ప్రకటించిన ఇరవై నాలుగు గంటలు కాకముందే అతని ఆదాయం ఏకంగా ముప్పై శాతం పెరిగింది. ప్రస్తుతం విరాట్ కోహ్లీ ఏ ప్లస్ కాంట్రాక్ట్లో ఉన్నాడు. ఆ లెక్కన అతనికి ఏడాదికి BCCI నుంచి ఏడు కోట్ల జీతం వస్తుంది. జస్ట్ ఒక నామమాత్ర పద్ధతి. మ్యాచ్ ఫీజులు అదనం, టెస్ట్ మ్యాచ్లు ఫీజులు అదనం, వన్డే మ్యాచ్లు అదనం, ఇలా ప్రతిదీ అదనమే. అయితే కోహ్లీ రెండు వేల ఎనిమిది నుంచి ఐపీఎల్లో ఆర్సీబీకి ఆడుతున్నాడు. పన్నెండు లక్షలతో తన ఐపీఎల్ ప్రస్థానాన్ని మొదలుపెట్టిన కోహ్లీ ఇప్పుడు ఇరవై ఒక్క కోట్ల రూపాయల వేతనం అందుకుంటున్నాడు. పద్దెనిమిదేళ్లలో అతను రెండు వందల ఇరవై కోట్లు సంపాదించాడు. ఈ ఆదాయం కాకుండా విరాట్ కోహ్లీ అనేక కంపెనీలకు బ్రాండ్ అంబాసిడర్గా వ్యవహరిస్తున్నాడు. ప్రస్తుతం కోహ్లీ నెట్వర్త్ వెయ్యి యాభై కోట్లుగా తెలుస్తుంది. భారతదేశంలోనే అత్యంత ధనికమైన క్రీడాకారుడు Kohli. Kohli Blue Star, M R F, Puma వంటి కంపెనీలకు బ్రాండ్ అంబాసిడర్. డిజిట్ ఇన్సూరెన్స్తో పాటు Blue Tribe, Dragon, Chisel Fitness, one eight వంటి కంపెనీలు ప్రారంభించాడు. ఇక ప్రస్తుతం రిటైర్మెంట్ ప్రకటించడంతో కోహ్లీ ఇంకొన్ని ఒప్పందాలను కుదిరించుకున్నాడు. దాంతో ఆయన వార్షిక వేతనం ముప్పై శాతం పెరిగింది. అంటే ఒక క్రికెటర్ క్రికెటర్ ఆడు క్రికెట్ ఆడుతూనే కాకుండా తన అభిమానులతో ఎంత సంపాదించాడో మీరే అర్థం చేసుకోవచ్చు. అయితే ఈ శుభవార్తని Virat Kohli social media team ప్రకటించింది.